మనం మార్కెట్లో నుంచి బెల్లం ఉండలు తెచ్చుకుంటాం కదా, అది ఎంతసేపటికి పగలదు, కత్తులతో కూడా రాదు, గట్టిగా ఉంటుంది కదా. నేను ఒక చిన్న టిప్పుతో దీన్ని మెత్తగా పొడి పొడిగా చేశాను. అదేంటో ఇప్పుడు చూద్దాము. ఇది ఎంతసేపటికి కొంచెం కొంచెం వస్తుంది కానీ పైన అట్లా వస్తుంది కానీ లోపల నుంచి పగలడం లేదనమాట. సో నేను దీన్ని ఏం చేశానో తెలుసా, ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం చిల్లులు గా ప్లేట్ వేసి ఆ బెల్లం ఆ గడ్డలు అందులో పెట్టానండి. చూడండి, ఒక్క స్పూను వాటర్ వేయాలి ఇందులో, ఒకే ఒక్క స్పూన్ అంతే. ఒక స్పూన్ వాటర్ వేసి దాన్ని మూత పెట్టి సిమ్లో ఒక్క ఫైవ్ మినిట్స్ పెట్టేస్తే చాలు. ఇదిగోండి, విజిల్ తీసేయాలి. ఫైవ్ మినిట్స్ పెట్టానండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆపి చూస్తే ఈ విధంగా ఉంటుంది. అది చూసారు కదా. దాన్ని మనం బాగా చల్లార్చి ఈ గడ్డ అట్లా ఒక ప్లేట్లో పెట్టుకుంటాము. ఇది కొంచెం కాలుతూ ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత మనం ఆ కత్తితో ఈజీగా ముక్కలు ముక్కలుగా బాగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వేడిగా ఉంది. ఆ వేడిగానే చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. చూసారా, ఇందాక అట్ట రావడానికే వీలు కాలేదు కదా. ఈ విధంగా బెల్లం మీరు ఎప్పుడైనా సరే పొడి పొడిగా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా పొడి అయిపోతుంది. దీన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కత్తితోనే బాగా పీసెస్ పీసెస్గా చేసుకొని పొడి పొడిగా చేసుకొని ఒక జార్లో మనం ప్రిజర్వ్ చేసుకోవచ్చు. కొంతమంది టీకి షుగర్ వాడినప్పుడు ఈ బెల్లం కూడా వాడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అదే కాకుండా ఎప్పుడైనా స్వీట్ పొంగల్ కానీ ఇట్లాంటివి ఏదైనా స్వీట్ ఐటమ్స్ చేసుకునేటప్పుడు ఈ విధంగా చేసుకుంటే మనకి బెల్లం ఈజీగా పొడి పొడిగా ఉంటుంది. ఎంత కావాలో అంత వేసుకోవడానికి మనకి కన్వీనియంట్గా ఉంటుంది అన్నమాట. చూసారు కదా, అదే మనం దీన్ని తురుమాలన్నా లేదా కట్ చేయాలన్నా ఎంత కష్టంగా ఉండేదో కదా. ఇది బాగా ఆరిన తర్వాత ఒక గాజు జార్ జార్లో మనం ప్రిజర్వ్ చేసి పెట్టుకోవచ్చు, కొంచెం కొంచెంగా వాడుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారు కదా, జార్లో ప్రిజర్వ్ చేసి పెట్టేశాను.
మనకి ఇందులో స్పూన్ పోలేదు అనుకుంటే వెనక్కి తిప్పి పెట్టేయండి, నీట్గా లోపలికి వెళ్ళి కూర్చుంటుంది. దాన్ని మనం బెల్లం తీసుకునేటప్పుడు ఇటు రివర్స్లో మనం తీసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఎట్టు పెడతాను, ఇట్లా పెట్టండి. మనకు కావాలనుకున్నప్పుడు ఇట్లా తీసుకోవచ్చు అనమాట. ఎంత కావాలంత ఇట్లా తీసుకోవచ్చు. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా ఈజీగా బెల్లం ఇట్లా పొడి పొడిగా కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోని ఫాలో అవ్వండి. Thank you for watching video.